నాని, సుజిత్ కాంబినేషన్లో రాబోతున్న సినిమా టైటిల్పై తీవ్ర చర్చ జరుగుతోంది. మొదట బ్లడీ రొమియో అని ప్రచారం జరిగినా ఇప్పుడు అది కాదని తెలుస్తోంది. గన్స్ ఎన్ రోజెస్ అనే విభిన్నమైన టైటిల్ను పరిశీలిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కనుంది. నాచురల్ స్టార్ నాని ప్రస్తుతం విభిన్నమైన కథ చిత్రాలను ఎంపిక చేసుకుంటూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఒకవైపు ఈయన హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు నిర్మాతగా కూడా అద్భుతమైన సినిమాలను నిర్మిస్తూ వరుస విజయాలను అందుకుంటున్నారు. ఇలా కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న నాని ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise అనే సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా 2026 మార్చిలో విడుదల కాబోతున్నట్టు చిత్ర బృందం అధికారికంగా వెల్లడించారు. కానీ ఈ సినిమా వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి అంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. కానీ ఇప్పటివరకు చిత్ర బృందం మాత్రం స్పందించలేదు. ఇకపోతే ఈ సినిమా తర్వాత నాని తన తదుపరి చిత్రాన్ని డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా పూజ కార్యక్రమాలు కూడా పూర్తి అయ్యాయి. ప్రస్తుతం సుజిత్ ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులలో బిజీగా ఉన్నారు. నాని the Paradise cinema పూర్తి కాగానే సుజిత్ పనులలో బిజీ కాబోతున్నారు. ఇక ఈ సినిమాకు బ్లడీ రొమియో అనే టైటిల్ పెట్టారంటూ పెద్ద ఎత్తున వార్తలు బయటకు వచ్చాయి. అయితే తాజాగా ఈ సినిమాకు టైటిల్ ఇది కాదని తెలుస్తోంది. నాని సుజిత్ కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు గన్స్ ఎన్ రోజెస్ అనే టైటిల్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. ఇలా నాని సుజిత్ కాంబోలో రాబోతున్న ఈ సినిమాకు కాస్త విభిన్నమైన టైటిల్ పెట్టబోతున్నారని తెలుస్తోంది. ఇలా ఈ టైటిల్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఈ సినిమాకు ఓజి సినిమాకు ఏదైనా కనెక్షన్ ఉందా అనే సందేహాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ టైటిల్ విషయంలో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలి అంటే చిత్ర బృందం అధికారికంగా వెల్లడించే వరకు వేచి చూడాలి. ఇక ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే ఆలోచనలో నిర్మాతలు ఉన్నారని తెలుస్తోంది. ఈ చిత్రాన్ని నిహారిక ఎంటర్టైన్మెంట్స్ మరియు అనానిమస్ ప్రొడక్షన్ బ్యానర్ల మీద వెంకట్ బోయినపల్లి నిర్మిస్తున్నారు. ఈ సినిమాని సుజిత్ సినిమాటిక్ యూనివర్స్లో కూడా భాగం చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఓజీతో హిట్ కొట్టిన సుజిత్ ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులలో బిజీగా ఉన్నారు. అయితే ఈ సినిమాలో నానికి జోడిగా పూజా హెగ్డే నటించబోతున్నారని వార్తలు కూడా తెరపైకి వచ్చాయి. మరి ఈ వార్తలన్నీ ఎంతవరకు నిజమనేది తెలియాలి అంటే అధికారికగా వెల్లడించాల్సి ఉంది. ఇటీవల డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్తో కలిసి ఓజీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ సినిమా అనంతరం నానితో ఈ సినిమా ప్రకటించిన నేపథ్యంలో ఈ సినిమాపై కూడా అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం నాని the Paradise shooting పనులలో బిజీగా ఉన్నారు. నాని, సుజిత్ సినిమా టైటిల్పై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. Guns N Roses title OG cinematic యూనివర్స్తో ఏదైనా కనెక్షన్ ఉందా అనే ఆసక్తిని రేకెత్తిస్తోంది. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.